కానీ దుస్థితి, దౌర్భాగ్య స్థితి ఏమిటో తెలుసా? ఇంటిలోనే ఉంటూ పరదేశులుగా ఉండేవాళ్ళు లేరంటారా? ఇంటిలోనే ఉంటూ భర్తతో మాట్లాడరు, ఇంటిలోనే ఉంటూ భార్యతో మాట్లాడరు, ఇంటిలోనే ఉంటూ తల్లితో తండ్రితో మాట్లాడరు, ఇంటిలోనే ఉంటూ పరదేశులుగా లేరా? చాలామంది ఉన్నారు. ఇంటిలోనే ఉన్నప్పటికీ ప్రేమను, ఆప్యాయతను, అనురాగాన్ని, ఆత్మీయతను పంచకుండా జీవించేటటువంటి వాళ్ళు లేరంటారా? ఖచ్చితంగా ఉన్నారు. ఆ పాపకు తల్లి లేదు, తండ్రే సమస్తం. కాబట్టి ఆ చిన్న పాప, చిన్నారి తండ్రితో, నాన్న కాసేపు నాతో ఆడుకో నాన్న అని చెప్పి అడిగేది. ఆ తండ్రి ఏమో తాగుబోతాడు, ఎంతసేపు తాగుతూ కూర్చునేవాడు. కూతురు ప్రేమగా వచ్చి, నన్ను నువ్వు ఉద్యోగం చేసి వచ్చిన తర్వాత కాసేపు నాతో గడుపుతావేమో, కాసేపు నాతో ఆడతావేమో అని చెప్పి ఆశిస్తూ ఉంటే నువ్వేమో తాగుతా కూర్చుంటున్నావు నాన్న, నాతో కాసేపు ఆడు నాన్న అని చెప్పి అంటే ఆ పాపతో ఆ తండ్రి అనేవాడు, నువ్వు బయటికి వెళ్ళి ఆడుకోపో, నువ్వు వీధుల్లోకి వెళ్ళి ఆడుకోపో అని చెప్పి ఇదే పాట పాడుతూ ఉండేవాడు. సాధారణంగా ఈ మాట మనం వింటాం. పిల్లలు ఇంట్లో ఉంటే తల్లిదండ్రులు, తల్లి సాధారణంగా ఏమంటారు, ఒరే నువ్వు బయటికి వెళ్ళి ఆడుకోరా, అవునా కాదా? ఈ మాట అంటారు లేదా? అమ్మ నువ్వు బయటికి వెళ్ళి ఆడుకో, ఒరే నువ్వు ఆ ఎదురింటికి వెళ్ళి ఆడుకో, ఆ వీధిలోకి వెళ్ళి ఆడుకో. ఇది సాధారణమైన డైలాగ్. ఓకే, ఇంట్లో పని చేస్తున్నప్పుడు, వంట చేస్తున్నప్పుడు, ఇంటి పని చేస్తున్నప్పుడు విసిగిస్తూ ఉంటే వెళ్ళి ఆడుకోమంటారు, అది వేరే విషయం. కానీ ఈ తండ్రి తన కుమార్తెకు ప్రేమను చూపించాల్సిన సమయంలో, పట్టించుకోవాల్సిన సమయంలో, ప్రాణంగా చూసుకోవాల్సిన సమయంలో తాను కన్న పాపను, కన్న కూతుర్ని బయటికి వెళ్ళి ఆడుకో, వీధిలోకి వెళ్ళి ఆడుకో పో అని చెప్పి కసురుకోవడం కసురుకోవడం, ఇంకా ఆ పాప బయటికి వెళ్ళి బయటికి వెళ్ళి ఆడుకోవడం ఆడుకోవడం అలాగే పెరిగింది. ఆడుకుంటూ ఆడుకుంటూ అలాగే పెరిగి వీధుల్లో ఆఖరికి ఒక ఆట బొమ్మగా తయారైంది. ఆఖరికి ఒక వేశ్యగా మారిపోయింది. రోగం వచ్చి చచ్చిపోయింది. పేతురు గారు అక్కడ ఆలోచిస్తూ ఉన్నారట. ఆలోచిస్తూ ఆలోచిస్తూ దేవుణ్ణి అడిగాడట, ప్రభువా ఈ అమ్మాయిని నరకానికి పంపించాలా వద్దా అని అడిగాడట. ఈ అమ్మాయిని నరకానికి పంపించాలా వద్దా? ప్రభువు చెప్పాడట, ఈ అమ్మాయిని కాదు నరక నరకానికి పంపించాల్సింది, ఈ అమ్మాయిని కన్నవాడిని నరకానికి పంపించాలి. ఎందుకని? కన్నాడే కానీ కన్న కూతురికి ప్రేమను, అనురాగాన్ని, ఆప్యాయతను, ఆత్మీయతను పంచకుండా పెంచాడు. ముందు వాడిని నరకంలో వేయాలి. వింటున్నారా తండ్రులు తల్లులు? ఎవరి నరకంగా నరకంలో వేయాలి?
బిడ్డల్ని కన్నప్పటికీ బిడ్డల్ని ఆత్మీయంగా పెంచకుండా, వారికి ప్రేమను పంచకుండా, వారిని పట్టించుకోకుండా, వారికి సమయాన్ని కేటాయించకుండా, వారితో కలిసి ప్రార్థన చేయకుండా, భార్య ఉన్నప్పటికీ భార్యతో సమయం గడపకుండా, భర్త ఉన్నప్పటికీ భర్తతో సమయం గడపకుండా, కనీసం కుటుంబంలో దేవుని యొక్క సన్నిధిని, దేవుని యొక్క ప్రేమను బాధ్యత కలిగినటువంటి భర్త భార్య పంచకుండా పెంచకుండా ఇష్టానుసారంగా జీవిస్తే ఏ ఏ గతి పడుతుందో తెలుసా? ముందు వీళ్ళని తీసుకెళ్ళి నరకంలో పడేసేయండి. వీళ్ళ వల్ల బిడ్డలు పాడవుతున్నారు. బిడ్డలు పాడైపోతే సమాజం పాడవుతుంది. ఈరోజు ఎవరైతే తల్లి అయినప్పటికీ తండ్రి అయినప్పటికీ బాధ్యత లేకుండా జీవిస్తున్నారో, ఆత్మీయత లేకుండా జీవిస్తున్నారో, అలా బిడ్డల్ని పెంచుతున్నారో, జాగ్రత్త, కఠినమైన శిక్ష కాచుకొని కూర్చుంది. నిర్లక్ష్యం చేయకండి. భార్య అయినప్పటికీ లేక భర్త అయినప్పటికీ ఒకరి పట్ల ఒకరికి ప్రేమ లేదు, ఒకరి పట్ల ఒకరికి ఆప్యాయత లేదు, అనురాగం లేదు, కుటుంబం అనేటటువంటి ధ్యాసే లేకుండా పోతూ ఉంది. ఒకరోజు ఒక సహోదరి వచ్చి, అన్న నాకు పెళ్ళయి ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు అయింది, కానీ నా భర్త పరదేశి అన్న, నా భర్త పరాయివాడు. పరాయివాడు ఏమిటి? అప్పుడు చెప్తుంది, ఒకే మంచం మీద మేము పడుకుంటామన్నా, నా దుప్పటి నాది, తన దుప్పటి తనది. ఇలా ఆరు ఏడు సంవత్సరాలు లేక ఐదు ఆరు సంవత్సరాల నుంచి ఇదే జీవితం అన్న. నన్ను ఎప్పుడు ఆయన భార్యగా చూడలేదు, భార్యగా తన చెంత చేర్చుకోలేదు. పరదేశి ఉన్నారా ఈరోజు మన మధ్య? నువ్వు నీ ఇష్టానుసారంగా తిరిగేసి తాగేసి ఇంటికి వస్తావు, కానీ నీకంటూ భార్య ఉందని, ఆ భార్యకు నువ్వు ప్రేమను, ఆప్యాయతను, అనురాగాన్ని పంచిపెట్టాల్సిన భర్తవని అసలు ఆ ధ్యాస ఉందా? కష్టపడి పనిచేసి ఇంటికి వచ్చినటువంటి భర్తను ప్రేమించాలి, భర్తతో సమయం గడపాలి, భర్తకున్న కష్టం ఏమిటో అర్థం చేసుకోవాలి అనే ఆలోచన ఒక భార్యగా నీకుందా? అయితే వినండి, ఇంత నిర్లక్ష్యంగా జీవిస్తున్నట్లయితే మీరు ఏం చేస్తున్నారు? భర్త ఉన్నప్పటికీ, భార్య ఉన్నప్పటికీ, బిడ్డలు ఉన్నప్పటికీ వాళ్ళని పట్టించుకోకుండా ఒక పరదేశిగా జీవిస్తున్నారు. ఈరోజు ఇళ్లల్లో పరదేశులు చాలామంది ఉన్నారు. వాళ్ళను గూర్చి దేవుడు ఏమంటున్నాడు? దేవుడు దేవుడు ఏమంటాడట? తీసుకెళ్ళి వీళ్ళ ముందు నరకంలో పడేయండి. ఏసయ్యా, ఈ అమ్మాయి నరకంలో వెయ్యాలా? ఏసయ్య అంటున్నాడట, ముందు ఈ అమ్మాయిని పట్టించుకోకుండా, ప్రేమను పంచకుండా పెంచినటువంటి ఈ అమ్మాయి తండ్రి నరకంలో వేయి. ఈరోజు ఒకవేళ నీ పరిస్థితి అలాగే ఉందేమో, కన్నావు కానీ ప్రేమను పంచనటువంటి తల్లిగా, కన్నావు కానీ ప్రేమను పంచనటువంటి తండ్రిగా, బిడ్డగా పుట్టావు కానీ కన్న తల్లిని తండ్రిని పట్టించుకోనటువంటి తనయునిగా ఒకవేళ నువ్వు ఉన్నట్లయితే నరకపాత్రునిగా జీవిస్తున్నావేమో జాగ్రత్త.
నేను ప్రకటిస్తున్న దేవుడు పరిశుద్ధులను ప్రేమించువాడు. వారు పాలేర్లైనప్పటికీ కూడా పరిపాలించువారిగా వారిని హెచ్చించువాడు. వారు ఆ విధంగా వర్ధిల్లడానికి, విజయం సాధించడానికి ఉన్న రహస్యం ఏమిటయ్యా అంటే దేవుడు వారికి తోడై ఉన్నాడు కనుక. మీరు ఎంతమంది వర్ధిల్లాలని ఆశపడుతున్నారు? మీరు ఎంతమంది విజయం సాధించాలని ఆశపడుతున్నారు? మీరు ఎంతమంది పది మందికి ఒక మాదిరిగా జీవించాలని ఆశపడుతున్నారు? అయితే నీతిమంతులుగా జీవించండి, యథార్థంగా జీవించండి, దేవుని సన్నిధిని ప్రతి దినము అనుభవించండి. ఆయన సన్నిధిని దూరం చేసేటటువంటి దేన్ని కూడా చేయకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోండి. మీరు ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఎక్కడున్నా సరే ఆ దేవుడు ఏం చేస్తాడు? కంటికి రెప్పగా మిమ్ములను కాపాడుతాడు. అంతేకాకుండా ఉన్నతమైన స్థితికి ఆ దేశంలోనే నిన్ను తీసుకెళ్తాడు. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, సూటిగా స్పష్టంగా మాతో మాట్లాడినందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నామయ్యా. నేటి వరకు చూపిన కృప కొరకై, చేసిన మేలుల కొరకై వందనాలు చెల్లిస్తూ, ఈ సందేశము ద్వారా నాయన ఒక కుటుంబం కట్టబడాలంటే ఆ కుటుంబంలో భార్యాభర్తల మధ్య కోపతాపాలు, ఆవేశ ఆగ్రహాలు ఉండడానికి వీల్లేదు. వాటిని ఎప్పుడైతే మేము మానేస్తామో ఆ కుటుంబం కట్టబడుతుంది అనే వాస్తవాన్ని తెలియచేశావు. అలాగే నాయన పరిశుద్ధులను ప్రేమిస్తావు. వాళ్ళు ఎంత పనివాళ్ళైనా పాలేర్లైనా నాయన ప్రయోజకులుగా మారుస్తావు, పరిపాలించే స్థాయికి తీసుకెళ్తావు. వారి మీద, వారి ప్రార్థనల మీద నీ కన్నులు ఉంచుతావు నాయన. కాబట్టే యోసేపును దీవించావు, దావీదును హెచ్చించావు, దానియేలును ఆశీర్వదించావు. అందును బట్టి నీకు స్తోత్రాలు. మేము ఉన్న చోట నీ సన్నిధిని కలిగి, నాణ్యత కలిగి, నమ్మకము కలిగి, నెమ్మది కలిగి నాయన మాకిచ్చిన పనులన్నిటినీ కూడా చక్కగా చేసే కృప దయచేయమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, అలాగే పది మందికి షేర్ చేయండి. అంతేకాదు ఒక చక్కని కామెంట్ పెట్టండి, అది నేను చదువుతాను, దేవుని మహింపరుస్తాను. మళ్ళా కలుసుకుందాం, అంతవరకు సెలవు.